Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. ఇప్పుడైతే మనము జాయ్స్ జ్యువెలరీ నుంచి బ్యాంగిల్స్ మేళా అనమాట. అండ్ బ్యాంగిల్స్ వచ్చేసరికి ఈ బ్యూటిఫుల్ డిజైన్ మనకి 2 బ్యాంగిల్స్ కాదండి, 4 బ్యాంగిల్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అది కూడా 2 4 అండ్ 2 6 సైజెస్లో అనమాట. మీరు ఏ సైజు బై చేసుకున్నా జస్ట్ 199, షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. క్వాలిటీ మాత్రం the best అయితే ఉంది. అండ్ పర్ల్స్ అండ్ మనకి వచ్చేసరికి మంచి గోల్డ్ ఫినిషింగ్లో అయితే ఉన్నాయన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. బ్రైడల్ లుక్ ఈరోజు అన్నీ కూడా నేనైతే షేర్ చేస్తున్నాను. ఈ బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ వచ్చేసరికి 2 6 సైజులు అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ ఇవి కూడా మనకు వచ్చేసరికి, అంటే నేను ఒక 2 చూపిస్తున్నా కానీ 4 బ్యాంగిల్స్ 4 కలిపి జస్ట్ 199 రూపీస్ మాత్రమేనండి. ఎందుకో తెలియదు కానీ మనము డ్రెస్ బేరప్ చేసినా, శారీ బేరప్ చేసినా, ఎంత గ్రాండ్గా రిలీజ్ అంటే రెడీ అయినా కూడా మనకు వచ్చేసరికి బ్యూటిఫుల్ గాజులు లేకపోతే ఏదో వెలితి కదా. అందుకనే అందమైన బ్యాంగిల్స్ అతి తక్కువ ప్రైజెస్లో మనమైతే తీసుకొచ్చేసాము. ఇవి కూడా మీకు 2 6 అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ మనకు వచ్చేసరికి ఇవి కూడా 4 బ్యాంగిల్స్ అనమాట. చాలా మంచి finishing, orange and green finishing అనమాట గోల్డ్ మీద. విత్ మనకు వచ్చేసరికి ఇవన్నీ కూడా 1 గ్రామ్ గ్యారెంటెడ్ బ్యాంగిల్స్ అండి. జస్ట్ 199 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. అండ్ ఇందాక దాకా 2 చూపించి 4 చూపించా కదా మళ్ళీ, కానీ ఇవి మాత్రం ఓన్లీ 2 బ్యాంగిల్స్ అండి, 2 6. అండ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఫినిషింగ్. అండ్ ఇవి కూడా 2 బ్యాంగిల్స్ వచ్చేసరికి 199 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుందన్నమాట. సో మిస్ చేసుకోవద్దండి. ఇవి మాత్రం మనకి మంచి మ్యాంగో కట్ డిజైను, చాలా బాగున్నాయి, చాలా నైస్ ఫీల్ అండి. అండ్ ఇవి కూడా మనకి 2 6లో అవైలబిలిటీ. 2 6 అంటే 2 4 వాళ్ళు క్యారీ చేయొచ్చు, 2 8 వాళ్ళకి కొంచెం టైట్ అవుతుంది. మీరు ఏదైనా నిజంగానే చెప్తున్నాను, కొంచెం ఏదైనా ఆయిల్తో కానీ కొంచెం ఏదైనా సోపు యూస్ చేసి అలా వేసుకున్నారనుకోండి, 2 8 వాళ్ళకి కూడా 2 6 కొంచెం పట్టుద్దనమాట. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ అయితే మాత్రం మస్తుందండి, కిర్రాక్ డిజైన్, జస్ట్ 199 రూపీస్ మాత్రమే. ఇప్పుడు నేను 199లో మీకు షేర్ చేసిన ప్రతి డిజైన్ మళ్ళీ ఒకసారి అలా అలా చూపిస్తున్నాను అనమాట. అలా అలా ఒక లుక్ అయితే వేసేసేయండి. ఫోన్ నెంబర్లు చక్కగా స్క్రోల్ అవుతున్నాయి, హ్యాపీగా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అయిపోయి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. షిప్పింగ్ వచ్చేసరికి ఏపీకి అయితే 50 రూపీస్ ఉంటుంది, తెలంగాణ అయితే 60 రూపీస్ అయితే ఉంటుందన్నమాట. మన Joyce jewellery WhatsApp group link కూడా డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ కంపల్సరీగా జాయిన్ అవ్వండి, ఎందుకంటే మంచి మంచి అందమైన అప్డేట్స్ మనమైతే ఇస్తూనే ఉంటాము. సో ఇప్పటికైతే బాయ్ ఫ్రెండ్స్, అందరికీ శివరాత్రి.